హాయ్ హలో నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత అండ్ ఈ రోజు Bigg Boss season 8 day 21 గురించి అయితే చెప్పడానికి వచ్చేసాను. అండ్ డే 21 review నా మాటల్లో మీ కళ్ళకు కట్టినట్టయితే చూపించడానికి వచ్చేసాను అనమాట. అండ్ డే 21 ఎలా స్టార్ట్ అయింది అని అంటే, సో స్టార్టింగ్ nagarjuna గారు మాస్ ఎంట్రీ అయితే ఇచ్చారు. అండ్ దీని తర్వాత హౌస్ మేట్స్ని కలిసాక డైరెక్ట్ సేవింగ్ అయితే చేస్తారనమాట. సో ఈ సేవింగ్ ఎలా అయింది అని అంటే, ఒక హార్ గ్లాస్ టైపు ఒక రెక్టాంగిల్ టైప్లో బోర్డ్ ఇచ్చారు. సో దాన్ని రివర్స్ చేయగానే అన్సేఫా సేఫా అనేది ఉంటుందన్నమాట. సో ఇది సేవింగ్ మోడ్. సో ఈ పర్టికులర్ టైంలో ఎవరు సేవ్ అయ్యారంటే ప్రేరణ అండ్ సీత అయితే సేవ్ అయ్యారనమాట స్టార్టింగే. సో దీని తర్వాత ఒక గేమ్ అయితే కండక్ట్ చేశారు, అంటే ఒక టాస్క్ పెట్టారనమాట. ఆ టాస్క్ ఏంటి అని అంటే హార్ట్ are break. So ఇది ఏంటి అని అంటే ఒక్కొక్క పర్సన్ రావాలి. సో ఆ పర్సన్ ఎవరికి హార్ట్ ఇవ్వాలి ఎవరికి బ్రేక్ ఇవ్వాలి అనేది వాళ్ళ ఇష్టం, కానీ ఆ 2 పర్సన్స్ని సెలెక్ట్ చేసేది మాత్రం nagarjuna గారు. సో ఫస్ట్ వచ్చింది నిఖిల్. అండ్ నిఖిల్ అనగానే సో నుంచోబెట్టింది అయితే సోనియా అండ్ పృథ్వీన్ అనమాట nagarjuna గారు. సో నిఖిల్ వచ్చేసి పృథ్వీకి హార్ట్ ఇచ్చాడు, సోనియాకి కట్ ఇచ్చాడు. ఎందుకు అని అంటే కూడా పర్టికులర్ రీజన్స్ ఇచ్చాడు. అండ్ దీని తర్వాత సీత వచ్చింది. అండ్ సీతకు వచ్చేసి విష్ణు అండ్ అలాగే నైనిక. అండ్ సీత వచ్చేసి నైనికాకి హార్ట్ ఇచ్చింది అండ్ అలానే విష్ణుకి కట్ ఇచ్చింది అనమాట. సో ఇలానే ఒక్కొక్క పర్సన్ వచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసిన పర్సన్ మణికంఠ. సో మణికంఠకు వచ్చేసి సోనియా అండ్ అలానే నిఖిల్ని నుంచోబెట్టారు. సో ఇందులో నిఖిల్కి మాత్రం బ్రేక్ ఇచ్చి సోనియాకి మాత్రం హార్ట్ ఇచ్చాడు మణికంఠ. అండ్ ఇదే టైంలో సో నిఖిల్కి ఇచ్చిన రీజన్ ఏంటి అంటే టాస్క్ టైంలో మరి ఇదిగా ఆడుతున్నాడు అన్నప్పుడు nagarjuna గారు అన్నారు అనమాట. సో తన క్లాన్కి ఆడతాడో పక్కన వాళ్ళ క్లాన్కి ఆడతాడా అన్నట్టు. సో ఇది జరిగింది. అండ్ దీని తర్వాత సో ఇక్కడ నబీల్ వచ్చాడు. అండ్ నబీల్ వచ్చేసి ఆదిత్య గారికి హార్ట్ ఇచ్చాడు అండ్ నైనికాకి కట్ ఇచ్చాడు. అండ్ ఎందుకు అనేది కూడా పర్టికులర్ రీజన్స్ అయితే ఇచ్చాడు. అండ్ the next వచ్చిన పర్సన్ విష్ణుప్రియ అనమాట. సో విష్ణుప్రియకు వచ్చేసి సీత ఆర్ పృథ్వీ అని చెప్పారు. సో ఇక్కడ ఏంటి అంటే సీతకి హార్ట్ ఇచ్చి పృథ్వీకి హార్ట్ బ్రేక్ ఇచ్చింది. సో the next వచ్చిన పర్సన్ వచ్చేసి నైనిక అనమాట. అండ్ నైనికాకి నుంచోబెట్టిన పర్సన్ సీత అండ్ అలానే నిఖిల్. అండ్ ఇక్కడ వచ్చేసి సీతకి హార్ట్ ఇచ్చింది అండ్ నిఖిల్కి హార్ట్ బ్రేక్ ఇచ్చింది నైనిక అనమాట. అండ్ ప్రేరణ వచ్చింది. అండ్ ప్రేరణకు వచ్చేసి అభయ్ అండ్ యష్మి అనమాట. సో ఇక్కడ ఏం జరిగింది అని అంటే అభయ్కి హార్ట్ ఇచ్చింది అండ్ యష్మికి హార్ట్ బ్రేక్ ఇచ్చింది ప్రేరణ. సో ఇలాగా హౌస్ మేట్స్ అందరూ వచ్చి అక్కడ ఉన్న 2 పర్సన్స్ అంటే nagarjuna గారి నుంచో పెట్టిన ఆ 2 పర్సన్స్లో ఒకరికి హార్ట్ అండ్ అలానే ఒకరికి కట్ అయితే ఇచ్చేసారనమాట. సో హార్ట్ బ్రేక్ అనమాట. అండ్ దీని తర్వాత వచ్చేసి మరొక సేవింగ్ మోడ్ అయితే జరిగింది. అండ్ అదేంటి అని అంటే పద్మావతి 2.0. సో ఈ పద్మావతి 2.0లో సో ఈ ఏదైతే సేవింగ్ మోడ్ ఉందో ఇందులో సేవ్ అయిన పర్సన్ నైనిక అనమాట. అండ్ దీని తర్వాత మరొక టాస్క్ అంటే మరొక గేమ్ అయితే స్టార్ట్ అయింది. అండ్ అది ఏంటి అని అంటే సో అక్కడ ఇటువైపు నుంచి ఒక పర్సన్ అండ్ ఈ క్లాన్ నుంచి ఒక పర్సన్, అంటే శక్తి అండ్ అలానే కాంతార నుంచి ఒక్కొక్క పర్సన్ రావాలి. సో ఇక్కడ ఏంటంటే అక్కడ ఒక పజిల్స్ అనేవి అమర్చి ఉంటాయి, అంటే అమర్చాలి పజిల్స్. అండ్ అమర్చిన తర్వాత ఒక సాంగ్ నేమ్ అయితే వస్తుంది. సో ఆ సాంగ్ నేమ్ రాగానే ఫస్ట్ వెళ్ళి అమర్చగానే ఒక బెల్ కొట్టాలి. సో బెల్ కొట్టిన వాళ్ళు ఆ సాంగ్ పేరు చెప్తే డాన్స్ వేస్తారనమాట. సో ఈ టాస్క్ అయితే జరిగింది. సో ఈ టాస్క్ జరుగుతున్నప్పుడే మధ్యలో మరొక సేవింగ్ టైం అయితే పెట్టారు. అండ్ అదేంటి అని అంటే ట్రాఫిక్ లైట్స్. సో ఈ ట్రాఫిక్ లైట్స్ ఏంటి అని అంటే ప్రతి ఒక్క చేతుల్లో ఇక్కడ ఇంత బాక్స్ టైప్ ఉంటుంది. సో స్టార్టింగ్ ట్రాఫిక్ లైట్స్లో మనకి 3 సింబల్స్ అంటే 3 కలర్స్ ఉంటాయి కదా. సో ఆ 3 కలర్స్ ఉంటాయి. బట్ అది ఎవరైతే టర్న్ చేస్తారో రెడ్ వస్తే అన్సేఫ్ అండ్ గ్రీన్ వస్తే సేఫ్. అండ్ ఈ ప్రాసెస్లో మణికంఠ అయితే సేవ్ అయ్యారు. అండ్ దీని తర్వాత గేమ్ అనేది మళ్ళీ కంటిన్యూ అయింది. కంటిన్యూ అయిన తర్వాత గేమ్ అయిపోయింది. అండ్ గేమ్ అయిపోయిన తర్వాత ఏం జరిగింది అని అంటే సో కాంతార టీం అనేది విన్ అయింది. అండ్ మళ్ళీ ఇంకొక సేవింగ్ టైం అయితే వచ్చేసింది. అండ్ ఈ సేవింగ్ టైం ఏంటి అని అంటే ఒక కలర్ ఎగ్ ఇస్తారు. ఆ కలర్ ఎగ్ ఓపెన్ చేయగానే గ్రీన్ వస్తే సేఫ్ అండ్ రెడ్ వస్తే అన్సేఫ్ అనమాట. సో ఈ ప్రాసెస్లో యష్మి అండ్ అలానే విష్ణు అయితే సేవ్ అయ్యారు. బట్ నాకు ఇక్కడ ఇంకోటి అనిపించింది. సో స్టార్టింగ్ నుంచి ఎందుకో nagarjuna గారు విష్ణుకి బాగా సపోర్ట్ చేస్తారనిపించింది. అండ్ ఎస్టర్డే కూడా నాకు ఇదే అనిపించింది. ఎందుకు అని అంటే విష్ణుప్రియ ఓపెన్ చేసేటప్పుడే ఈయన కోరుకుంటున్నారు దేవుణ్ణి. సో ఆ టైంలో విష్ణుప్రియ అందనమాట, thanks నా కోసం కోరుకుంటున్నందుకు అనని. సో ఇలా ఓపెన్ చేయగానే విష్ణుప్రియ అయితే సేవ్ అయిపోయింది అనమాట. సో దీని తర్వాత అసలు విష్ణు, నాకు డౌట్, సో విష్ణుప్రియ వచ్చేసి ఒక తెలుగు అమ్మాయి. సో తెలుగు అమ్మాయి అనగానే మహా అయితే 2-3 పదాలు ఒకసారి అయితే తడబడతారు, కానీ ప్రతిసారి అయితే తడబడరు కదా. నాకెందుకో ఈ టైంలో కొంచెం విష్ణుప్రియ ఓవర్ యాక్షన్ చేసింది అని అయితే నాకు అనిపించింది. అండ్ మీకేమనిపించిందో కూడా నాకు కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ గేమ్ వచ్చేసి అనమాట బ్లైండ్ ఫోల్డ్ అనమాట. సో ఒక టీం నుంచే 2 పర్సన్స్ రావాలి. వచ్చిన తర్వాత ఒకరికి బ్లైండ్ ఫోల్డ్ ఉండాలి, ఇంకొకరు వీళ్ళకి హెల్ప్ చేయాలన్నమాట. లైక్ ఎలా అంటే ప్లాస్మా టీవీలో ఒక పిక్చర్ అయితే కనిపిస్తుంది. ఆ పిక్చర్ని వీళ్ళు అవతల వాళ్ళకి అంటే బ్లైండ్ ఫోల్డ్ కట్టుకున్న వాళ్ళకి ఒక సౌండ్ ద్వారా చెప్తే ఆ బ్లైండ్ ఫోల్డ్ కట్టుకున్న వాళ్ళు ఆ వస్తువు ఏంటి అనేది చెప్పాలి. సో ఈ గేమ్ ప్రాసెస్ అయితే జరిగింది. అండ్ దీని తర్వాత మరొక సేవింగ్ టైం అంటే లాస్ట్లో మిగిలిన పర్సన్స్ పృథ్వీ అండ్ అభయ్ అనమాట. సో ఈ సేవింగ్ టైం వచ్చేసి యాక్షన్ ఏరియాలో స్టెప్స్ అనేవి అమర్చున్నాయి. nagarjuna గారు చెప్పిన ప్రతిసారి ఒక్కొక్క స్టెప్ ఎక్కిన కొద్దీ లాస్ట్ స్టెప్లో రెడ్ వస్తే అన్సేఫ్ అండ్ గ్రీన్ వస్తే సేఫ్ అనమాట. సో ఈ టైంలో అభయ్ అయితే ఎలిమినేట్ అయిపోయాడు అండ్ పృథ్వీ అయితే సేవ్ అయ్యాడు. అభయ్ వచ్చేసి డైరెక్ట్ యాక్షన్ రూమ్లో నుంచి డైరెక్ట్ స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోయాడు అండ్ పృథ్వీ అయితే బయటకు వచ్చాడు. ఇక్కడ పృథ్వీ బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు పృథ్వీని అయితే హగ్ చేసుకోవడం జరిగింది. అండ్ పృథ్వీ ఇలా రాగానే సోనియా హగ్ చేసుకుంది. సోనియా హగ్ చేసుకున్న తర్వాత పృథ్వీ వదిలి వెళ్ళిపోతున్న టైంలో మణికంఠ సోనియా హ్యాండ్ ఇలా పుల్ చేసి మరీ హగ్ చేసుకున్నాడు. ఆల్రెడీ ఎస్టర్డే ఎపిసోడ్లోనే nagarjuna గారు వార్నింగ్ అయితే ఇచ్చారు మణికంఠకి. సో ఇలాంటివి మాని కొంచెం గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేయని. అయినా సరే మణికంఠ అస్సలు మారలేదు. అండ్ అక్కడ క్లియర్ కట్గా కనిపిస్తుంది అనమాట, సోనియా హ్యాండ్ ఇలా పుల్ చేసి మరీ హగ్ చేసుకున్నాడు. జనరల్గా సోనియా ఏమన్నా ఎలిమినేషన్ టైంలో ఉందా, పోనీ ఆ టైంలో సేవ్ అయితే హగ్ చేసుకున్న ఒక అద్దం పద్దం ఉంది. అసలు సోనియా ఏమీ లేదు, మరి ఎందుకు మణికంఠ పుల్ చేసి మరీ హగ్ చేసుకున్నాడో నాకైతే అర్థం కాలేదు. అండ్ దీని తర్వాత డైరెక్ట్ ఆన్ స్టేజ్ అనమాట. బట్ ఈ ప్రాసెస్లో బాగా ఎమోషనల్ అయింది మాత్రం సీత. సో అభయ్కి సీతకి చాలా ఎమోషనల్ బాండింగ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి అభయ్ డైరెక్ట్ స్టేజ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత సో తను ఏవి అయితే చూపించారనమాట. ఏవి చూపించిన తర్వాత ఎవరైతే ఎలిమినేట్ అయిపోతున్నారో ఎలిమినేట్ అయ్యే ముందు ఒక గేమ్ స్టేజ్ మీద పెట్టడం మనందరికీ తెలిసిందే. అండ్ ఇప్పుడు పెట్టిన గేమ్ ఏంటంటే 3 red roses and 3 black roses. So house మేట్స్లో ఒక 3 రెడ్ రోజెస్ ఒకరికి ఇవ్వాలి అండ్ 3 బ్లాక్ రోజెస్ ఇవ్వాలి అనమాట. సో బ్లాక్ రోజెస్ వచ్చేసి విష్ణు, మణికంఠ, పృథ్వీకి అయితే ఇచ్చారు. అండ్ వీళ్ళకి ఏంటి అని అంటే నేను మిమ్మల్ని ఏదో నెగిటివ్ చేస్తున్నాను అనుకోకండి, జస్ట్ యాజ్ అ సజెషన్ తీసుకోండి అని చెప్పి అభయ్ అయితే చెప్పాడు. సో అగ్రెషన్ వచ్చేసి పృథ్వీకి అండ్ మణికంఠకు వచ్చేసి గేమ్ ప్లే అండ్ అలానే విష్ణుకి వచ్చేసి మాటలు. సో ఈ కైండ్ ఆఫ్ విషయాలు చెప్పి వాళ్ళకైతే బ్లాక్ రోజెస్ ఇచ్చాడు. అండ్ రెడ్ రోజెస్ వచ్చేసి నిఖిల్, సీత అండ్ అలానే ఇంకొక రోజు మిగిలితే నేను ఇద్దరికి ఇస్తాను అని అభయ్ nagarjuna గారు అడిగినప్పుడు nagarjuna గారు ఎస్ చెప్పగానే సోనియా అండ్ అలానే నబీల్కి అయితే ఇచ్చాడనమాట రెడ్ రోజు. సో ఇలా అయితే ఎలిమినేషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడితో డే 21 అయితే అయ్యిందనమాట. మరి ఇంకా ఈ వీక్ ఎలా ఉండబోతుందో గేమ్ అయితే మనం చూసేద్దాము. అండ్ డే 22తో అయితే మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ గైస్.